ఆ రోజు ఎందుకు మరి ముహూర్తం పెట్టుకున్నాడో నాకు తెలియదు, కానీ గాంధీ గారి పేరు చెప్పుకొని ట్రైన్ బస్సు ఎక్కేశాడు. ఎక్కడికి వెళ్తుంది బస్సు అంటే చెన్నై వెళ్ళిపోతుంది అని చెప్పారట. ఈ చెన్నై వెళ్ళి అంటే భాష రాదు మనకి, తమిళ్ రాదు, మనం పోనీ మన ఫ్యామిలీ ఏదైనా పెద్ద ఫ్యామిలీయా కాదు, చాలా చిన్న ఫ్యామిలీ నుంచి తను వచ్చి కేవలం తను ఇండస్ట్రీకి ఎందుకు వచ్చాననేది నాకు ఒక ముక్కలో చెప్పాడు. మా నాన్న ఆస్తంతా పోగొట్టుకున్నాడు, మాకు తినడానికి తిండి లేకపోతే ఈ కుటుంబాన్ని నేను ఎలా చూసుకోవాలి, అందుకోసం నేను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి చదువుకున్నా, నా కలంలో బలం ఉంది, ఈ కలంని ఉపయోగిస్తాను అని ఆ పెన్నుని ఇంకుని నమ్ముకున్నాడు. చెన్నై దిగాడు. పర్చూరి బ్రదర్స్ దగ్గర తను అసిస్టెంట్గా ఉంటూ వాళ్ళు రాసింది మొత్తం అదంతా కాపీ చేసి అన్ని సినిమాలకి ఇవ్వటం, సీన్స్ తీసుకెళ్ళి తర్వాత ఏమైనా మురళి నువ్వు ఇలాగే అసిస్టెంట్గా ఉంటావా లేకపోతే ఏదైనా సినిమా రాస్తావా అంటే లోపల ఉందని నాకు కూడా రాయాలని అంటే ఏం రాస్తావు నువ్వు అన్నాడు. అనగానే తన మొదటి చిత్రం పోలీస్ బ్రదర్స్, అంతేనా? పోలీస్ బ్రదర్స్ సినిమాతోటి పోసాని కృష్ణమురళి, తన పేరులో ఉంది పోసాని, పి పోలీస్ అంటే ఒక రకంగా చెప్పాలంటే.